గైస్, ఇప్పుడు నేను మీకు ఒక గొప్ప వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి చెప్పబోతున్నాను. దయచేసి గుర్తుంచుకోండి, చాలా జెన్యూన్ జాబ్. ఓకే, సో ఇక్కడ మీరు చేసే పని ఏం లేదు, ఓన్లీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడమే. ఓకేనా? సో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, వాటికి మనం ఆన్సర్ చేయాలి. ఏ క్వశ్చన్స్ వస్తుంటాయి, ఎలా ఆన్సర్ చేయాలి? క్వశ్చన్ అనేది అదర్ కంట్రీస్ కావచ్చు, ఎక్కడైనా స్టూడెంట్స్ వాళ్ళ డౌట్ ఉండే క్వశ్చన్స్కి ఒక క్వశ్చన్స్ని ఒక ఫోటో తీసేసి కంపెనీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. సో ప్రీవియస్గా నేను పరిచయం introduction వీడియోలో కింద ఉంటుంది. సో ఆ introduction వీడియోలో నేను క్లియర్గా చూపించాను వర్క్ ఎలా చేయాలి అనేది. ఓకే, సో జస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే పర్ ఆన్సర్కి 150 రూపాయలు వస్తుంది. ఇంతకంటే జెన్యూన్ జాబ్ ఎక్కడ లేదండి. 100% పర్ ఆన్సర్కి 105 నుంచి 150 గ్యారంటీగా వస్తుంది. మీకు మ్యాక్సిమం నేను పే స్లిప్లో చూపించాను, ఒకసారి చూడండి. 130 క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే 130 ఆన్సర్లు వేస్తే అందులో 10టికి మాత్రమే 150 ఇచ్చారు, అందులో రెండింటికి మాత్రమే 105 అలా వచ్చింది. మిగతా వాటికంతా 180, 210, 260 రూపాయలు కూడా వచ్చింది. గుర్తుపెట్టుకోండి, నేను మినిమం చెప్తున్నాను, 105 నుంచి 150 మినిమం వస్తుంది. 105 కంటే ఎక్కడ తగ్గదు, 150 కంటే ఎక్కడ తగ్గదు. ఓకే, సో 180, 210, 260 రావాలి అంటే మీరు డైలీ క్లాస్ చెప్తా ఉంటారు, మీరు డైలీ క్లాస్కి వస్తూ ఉంటారు, నేను క్లాస్లో చెప్తా ఉంటాను ఏం చేయాలి అనేది మీకు నేను క్లియర్గా నేర్పిస్తాను. తర్వాత మీరు చేయాల్సిన పని అంతా ఇది ఒకటే, క్వశ్చన్కి ఆన్సర్ చేయడం, ఇంకా వేరే వర్కే లేదు. ఇంతకంటే సింపుల్ వర్క్ ఎక్కర్లేదు. ఇప్పుడు మనం ప్రజెంట్ కాలంలో చూసుకుంటే ఎవరైనా వేరే వాళ్ళని కాల్ చేసి జాయిన్ చేయించేది, తర్వాత ఏదైనా వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్మేటి, లేకపోతే ఏదైనా వాట్సాప్ స్టేటస్ పెట్టుకో డబ్బులు వస్తాయి, లేకపోతే డిజిటల్ మార్కెటింగ్, అఫిలియేట్ మార్కెటింగ్ చాలా ఉన్నాయి. సో ఇలాంటివన్నీ ఏం లేదు, మీ మొబైల్లో మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది? కంపెనీ స్టూడెంట్స్ పంపిస్తారు. ఆన్సర్ నేను ఇస్తాను మీకు, ఆన్సర్ నేను ఇస్తాను, గుర్తుంచుకోండి. మీరు ఏం చదువుకోకపోయినా పర్వాలేదు, ఇంగ్లీష్ రాకపోయినా పర్వాలేదు, హిందీ రాకపోయినా పర్వాలేదు, మీకు తెలుగు నేను చెప్పేది తెలుగులోనే చెప్తాను క్లియర్గా. సో మీకు క్వశ్చన్ కాపీ చేసి పేస్ట్ చేయాలి. మీరు చేయాల్సిన పని అంతా కాపీ పేస్ట్, గుర్తుంచుకోండి. సో కాపీ పేస్ట్ ఇదొక్కటి చేస్తే చాలు, మీరేం చదువుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగా ఉంటుంది. మరి మేము ఎంత సంపాదించవచ్చు సార్? మీరు క్వశ్చన్ ఆన్సర్ చేస్తేనే 150 రూపాయలు వస్తుంది. క్వశ్చన్కి ఆన్సర్ చేస్తేనే 150 వస్తుంది. కింద పే స్లిప్లు అందుకు చూపించాను introduction వీడియోలో, క్లియర్గా చూడండి. సో ఇంకా ఏం అవసరం లేదు, నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను కదా. ఓకేనా? మినిమం నేను ఒక 15,000 సంపాదించుకోవచ్చండి. ఏమి చదువు రానోళ్ళు కాపీ పేస్ట్ చేసి ఒక 15,000 సంపాదిస్తారు, 13,000, 12,000, 10,000.
తర్వాత ఇంకా టైం ఎక్కువ ఉంది, నాకు వేరే పనే లేదు సార్, నాకు ఇది ఒక్కటే పని, 20, 30,000 ఇలా క్లియర్గా సంపాదించాను. నేను కింద పే స్లిప్ వాళ్ళు చూపించాను, క్లియర్గా చూడండి. నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే చాలా సింపుల్ జాబ్. ఓకే. సో దీనికి ఫీజు కూడా ఉంటుంది, ఫీజు ఉంటుంది, మేము ఫీజు తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరో మోసం చేసేటోళ్ళు వచ్చి మిమ్మల్ని డబ్బులు అడుగుతారు, వాళ్ళకి మీరేమో ఈజీగా పే చేస్తారు. మరి మాది జెన్యూన్ అని ఎలా నమ్మాలి? ఒక్కసారి వెబ్సైట్ ఓపెన్ చేయండి, ఎలైట్ ఇన్ఫో సర్వీస్ అని. లొకేషన్ పెట్టాము, వీడియోస్ పెట్టాము, ఆన్లైన్ క్లాసులు ఎలా చెప్తామో పెట్టాము, వాట్సాప్ గ్రూప్స్ పెట్టాము. డైలీ లైవ్ క్లాస్ చెప్తా ఉంటాను ఉదయం 10 నుంచి 11 వరకు. మాకు ఎలా తెలుస్తుంది సార్? ఒక్కసారి ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, కింద నేను లైవ్ క్లాస్ చెప్పే పిక్ ఉంటుంది. ఈ రోజుకి కూడా లైవ్ క్లాస్ చెప్తాను. ఆదివారం మాత్రమే సెలవు, గుర్తుంచుకోండి. మిగతా రోజు 10 నుంచి 11 వరకు గ్యారంటీగా క్లాస్ ఉంటుంది. ఓకే. మరి మీరు ఫీజు తీసుకొని మమ్మల్ని మోసం చేయాలంటే అస్సలు ఇక్కడ అటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయిన 2000 మంది ఉన్నారు కదా. సో 1800, 1900 చిల్లర ప్లస్ ఒక 50 అకౌంట్లు పెండింగ్ అకౌంట్లు కలిపి 2000 మంది ఉంటారు. సో ఆ 2000 మందిలో ఫస్ట్ వచ్చిన 1600 మంది దాకా అందరూ నా ఫ్రెండ్సే. మరి నీకు ఇంత సర్కిల్ ఉందా సార్ అని అడుగుతారు. ఏదో ఇలాంటి డౌట్లే వస్తాయి కదా. నాకు ఇంత సర్కిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే నా ఫ్రెండ్స్ బెంగళూరులో, ఆలగడ్డలో, కర్నూలులో, వైజాగ్, తిరుపతి ఇలా అందరు జాయిన్ అయ్యి వాళ్ళకి డబ్బులు వస్తున్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తే చెప్పొచ్చు, లేకపోతే లేదు. మీరు చెప్పినా చెప్పకుండా మీకు శాలరీ వస్తుంది. ఒకవేళ అలా చెప్తే నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా అని చెప్పేసి వాళ్ళు చెప్తారు, నా ఫ్రెండ్సే కదా. సో అలా చెప్పుకొని ఫ్రెండ్స్ మాత్రమే ఇక్కడ జాయిన్ అయ్యారు. చూడండి, ఇక్కడ ఫస్ట్ వీడియో కూడా నేను 1.5 ఇయర్ అవుతుంది ఈ కంపెనీ అంటే ఎలైట్ ఇన్ఫో సర్వీస్ అనే కన్సల్టెన్సీ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది. ఓకేనా? సో ఇంకా ఇక్కడ ఇంట్రడక్షన్ వీడియోలు రీసెంట్గా వచ్చి ఉంటాయి. ఎందుకు ఇంకా నా ఫ్రెండ్స్ సర్కిల్ అంతా నేను చెప్పేశాను. మీరు కావాల్సింది ఇంకా కొత్త వాళ్ళకు వెళ్తుంది, కొత్త వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే జాయిన్ అవుతారని చెప్పేసి ఇలాంటి వీడియోలు తీస్తున్నాను. మరి నా ఫ్రెండ్స్ అయితే నన్ను నమ్మి నా ఫీజు కడతారు. మేము ఎలా మిమ్మల్ని నమ్మాలి సార్? నేను అదే క్లియర్గా చెప్తున్నాను. మీకు జాబ్ గ్యారెంటీ. వన్స్ జాబ్ రాకపోతే మీరు ఎంత పేమెంట్ చేసి ఉంటారో అది రిటర్న్ ఇస్తాను. ఓకే, మీరు ఇంట్రడక్షన్ వీడియో ఖచ్చితంగా చూసి జాయిన్ కావాలి. రెండోది ఏంటి, ఫీజు పే చేసిన తర్వాత మీకు మరుసటి రోజు ఉదయం 10 నుంచి 11 వరకు ఖచ్చితంగా క్లాస్ ఉంటుంది. ఒక వాట్సాప్ గ్రూప్లో వెంటనే జాయిన్ చేపిస్తాను. ఇప్పుడు నేను లైవ్ క్లాస్ చెప్తా ఉంటాను. అక్కడ లైవ్ క్లాస్లో 100, 150 మంది వస్తూ ఉంటారు. ఓకేనా? ఒకవేళ నేను ఫీజు తీసుకుని ఎవరైనా ఒకవేళ వాళ్ళకి మోసం చేసినట్టయితే నన్ను అక్కడే అడుగుతారు కదా క్లాస్లోనే, లైవ్ క్లాస్లోనే.
మైక్ ఆన్ చేసే ఫెసిలిటీ ఉంటుంది, మీరు నాతో మాట్లాడుతూ ఉంటారు, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. ఇంక ఇంతకంటే జెన్యూన్గా మీకు చెప్పాల్సిన పని కూడా లేదు నాకు. ఎందుకంటే నేను చేసేది జెన్యూన్ జాబ్, నేను ఇచ్చేది జెన్యూన్ జాబ్ మీకు, నేను చేసేది జెన్యూన్ పని, మీకు ఇచ్చేది జెన్యూన్ కూడా జాబ్. మరి ఇక నేను మీ కాడ ప్రూఫ్ చేసుకోవాల్సిన పని కూడా ఏ అవసరం ఉండదు. మీరు కట్టండి, రాకపోతే నేను ఎలైట్ ఇన్ఫో సర్వీస్ దాంట్లో అడ్రస్తో సహా మెన్షన్ చేశాను. ఆలగడ్డలో ఆఫీస్ ఉంటుంది, ఇక్కడ క్లియర్గా ఫోన్ నెంబర్లతో సహా మెన్షన్ చేశాను. సో ఇక్కడ మీరు elite info service YouTube channel చూసుకోవచ్చు, ఎలైట్ ఇన్ఫో సర్వీస్ వెబ్సైట్ చూసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇవన్నీ నమ్మడం పక్కన పెట్టండి. నేను చెప్పే మాటలు వినండి. సరే, నేను చెప్పే మాటలలో మీకు ఏమైనా ఫేక్ అనిపిస్తుందా? అది ఆలోచన చేయండి. మీరు ఎక్కడో కట్టి మోసపోయి ఉండొచ్చు, అది నిజమే. ఎందుకు 2018లో నేను అలానే మోసపోయాను. డేటా ఎంట్రీ ఫేక్, కంప్లీట్గా ఫేక్. ఫామ్ ఫిల్లింగ్ కంప్లీట్గా ఫేక్. ఇక్కడ కాపీ పేస్ట్ చేస్తాము, కాపీ రైటర్ ఫామ్ ఫిల్లింగ్ లాంటివి కాదు. మనం కాపీ పేస్ట్ చేసేది క్వశ్చన్కి ఆన్సర్ని కాపీ చేస్తాము, ఆన్సర్ని కాపీ చేసుకుంటాము, క్వశ్చన్ కింద పేస్ట్ చేస్తాము. ఓన్గా రాసేంత కెపాసిటీ ఉంటే ఓన్గా రాసుకోవచ్చు, లేదు కాపీ పేస్ట్ నేను క్లియర్గా నేర్పిస్తాను. ఓకే, సో అలాంటి జెన్యున్ జాబ్ నేను మీకు ఇస్తానండి. నేను అంత దెబ్బతిని నేను కూడా వచ్చాను, దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను అనేది. ఓకే, ఖచ్చితంగా ఫీజు కట్టిన తర్వాతనే అదే రోజు మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అదే రోజు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను మెసేజ్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. మళ్ళీ మీకు మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చిన తర్వాత అందులో ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ నుంచి మీరు వర్క్ స్టార్ట్ చేయాలి. వన్స్ మీకు ఇచ్చిన డేట్లో ఆ డేట్ రోజున మీకు జాబ్ రాలేదనుకోండి, అందులో మెయిల్ వచ్చి ఉంటుంది కదా, మెయిల్ ఒక డేట్ ఉంటుంది వర్క్ చేయడానికి. ఆ రోజుకి మీకు వర్క్ స్టార్ట్ కాకపోతే, సార్ నాకు వర్క్ స్టార్ట్ కాలేదు అని చెప్పేసి లైవ్లో క్లాసులు అడగచ్చు. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే మీ పరిష్కారం చెక్ చేసి అదే రోజు నేను పేమెంట్ రిటర్న్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఓకే, గుర్తుంచుకోండి, ఇంతకంటే ఇంకా జెన్యున్గా చెప్పడం నా వల్ల కాదు. ఓకే, సో మీరు ఒక్కరే కాదు కదా, నేను క్లియర్గా చెప్తున్నాను కదా, మీరు కాదు ఇక్కడ జాయిన్ అయ్యారు, నా ఫ్రెండ్స్ జాయిన్ అయ్యారు. అందుకని చెప్పేసి నేను ఇంత ఫేమస్ కాలేదు, మీ వరకు రాలేదు ఈ వీడియో. ఇప్పుడు నేను ఈ మధ్య స్టార్ట్ చేసినాను. ఓకేనా? సో యూట్యూబ్లో పెట్టడము అలా చేస్తాను. దయచేసి అర్థం చేసుకోండి, క్లియర్గా ఉంటుంది. అలాగే మీకు శాలరీ వచ్చేంత వరకు నేను క్లాస్ చెప్తాను, మీకు ట్రైనింగ్ ఇస్తాను. ప్రతిరోజు ట్రైనింగ్ ఉంటుంది, మీకు క్లాస్ చెప్పేంత వరకు ట్రైనింగ్ ఇస్తాను నేను. ఇంక ఇంతకంటే క్లియర్గా చెప్పలేను. ఓకే, సో మీకు ఎవరికైనా జాబ్ కావాలంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఒక ఫామ్ ఉంటుంది, ఫామ్ను ఫిల్ చేయండి. ఓకే, సో ఫామ్ ఫిల్ ఉంటుంది, ఫామ్ను ఫిల్ చేయండి. లేదు సార్ నాకు ఫామ్ ఫిల్ చేయడం తెలియదు, ఫామ్ ఫిల్ చేస్తేనే జాబ్ చేయాలా లేకపోతే చేయకూడదా? చేయొచ్చు. ఇక నెంబర్లు ఉన్నాయి, ఈ నెంబర్లకు కాల్ చేయండి. ఓకేనా? సో ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక ఇంతకంటే ఇంకా నేనైతే ప్రతి పాయింట్ క్లియర్గా చెప్పాను. ఓకేనా? సో ఇక ఇంతకంటే పెద్దగా ఏముండదు.
ఓకేనా? సో ఇంకా ఏం చేస్తారంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి, క్లియర్గా మాట్లాడండి. మీకు అప్పటికి మాట్లాడిన తర్వాత నమ్మకం వస్తేనే జాయిన్ కండి, లేకపోతే లేదు సార్ నాకు ఇది డౌట్ ఉంది, ఈ కంపెనీ నిజం కాదని నాకు అనిపిస్తుంది, కాల్ చేయండి, నాకు కాల్ చేయండి, నేను చెప్తాను కదా. ఏం చెప్తాను సార్, అన్నీ ఉన్నాయి కదా ఇంట్రడక్షన్. నేను ఇప్పుడు కన్సల్టెన్సీ అని చెప్తున్నాను, అంటే ఒక పెద్ద కంపెనీకి మీకు మధ్యవర్తిని నేను, అర్థమైందా? అంటే మీకు ఆ కంపెనీలో జాబ్ ఇచ్చి వర్క్ నేర్పించి మీకు శాలరీ వచ్చేంత వరకు నేను చూసుకుంటాను. మరి మీకు ఇంత సర్వీస్ చేస్తున్నాను కాబట్టి నేను ఫీజు తీసుకుంటాను, గుర్తుంచుకోండి. సర్వీస్ చేస్తున్నాను కాబట్టి ఫీజు తీసుకుంటాను. ఓకే, సో సర్వీస్ కోసం మాత్రం ఫీజు ఉంటుంది. ఇది బాగా క్లియర్ గుర్తుపెట్టుకోండి. మీకు క్లియర్గా నేర్పించాలి, శాలరీ వచ్చే వరకు మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయాలి. సో ఇంతకంటే జెన్యూన్గా ఎప్పుడన్నా నా వల్ల కాదు. మీకు కావాలంటే దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు నాకు నేను ఇచ్చే పెద్ద కంపెనీ ఏంది అని మీరు అడగచ్చు, చెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్. కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి, అది జెన్యూనా కాదనేది క్లియర్గా చెక్ చేసుకోండి. వన్స్ మీరు అది చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మీరు నన్ను అడగచ్చు, sir check India private limited fake అంట అని చెప్పేసి. అది 14 సంవత్సరాల నుంచి కంపెనీ హోరాహోరీగా నడుస్తుంది. మీరు యూట్యూబ్లో పెద్ద పెద్ద ఛానళ్ళలో చెక్ చేసుకోండి, చిన్న ఛానళ్ళలో కాదు. ఓకేనా? ఎందుకంటే అది పెద్ద పెద్ద కంపెనీ. ఆ కంపెనీకి మీరు ఎలా వెళ్ళాలో తెలియదు. నేను మీకు నేర్పిస్తాను. 90 రోజులు మీకు క్లాస్ చెప్తాను, మీ ప్రతి డౌట్ క్లియర్ చేస్తాను. పక్కన వాళ్ళు చెప్తా ఉంటారు check India private limited direct నువ్వే అప్లై చేసుకోవచ్చు అని. మీరు అప్లై చేసుకొని మీరు జాబ్ లేకపోయి అక్కడ క్వశ్చన్కి ఆన్సర్ తప్పు చేసి మీ జాబ్ పోయి ఒక నెలన్నరనో 2 నెలలు బాగా కష్టపడి ఉంటారు జాబ్ రావడానికి. రెండో రోజు జాబ్ పోగొట్టుకుంటారు. ఆన్సర్ తప్పు, ఏఐ జనరేట్ అంటే ఏఐ కంటెంట్ తీసుకోవడం లేదు, కానీ నేను తీసుకునేటట్టుగా నేను నేర్పిస్తాను ఇక్కడ. ఓకేనా? సో మీరేం చేయాలంటే అలా అవన్నీ నేను నేర్పిస్తాను మీకు ఇక్కడికి వస్తే. సో పక్కనోడు మచ్చుగా చెప్తాడు, నువ్వే డైరెక్ట్ అప్లై చేసుకోరా ఫ్రీ అని చెప్పేసి. నువ్వు 2 నెలలు కరెక్ట్ కష్టపడి అప్లై చేసుకుంటావు, అది తెలిసే తెలుగు ఏదో సబ్మిట్ చేస్తావు. ఒక 10 మందిలో ఇద్దరు ముగ్గురికి సక్సెస్ఫుల్గా జాబ్ వస్తుంది. ఇద్దరు ముగ్గురికి సక్సెస్ఫుల్గా జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒక వారం ఏం చేస్తారంటే డైరెక్ట్గా కాపీ చేసి పేస్ట్ చేస్తారు. అయిపోయా కథ, ఇక అందరితో వెళ్ళిపోతుంది. ఆ రెండో మూడో ఆన్సర్తోనే జాబ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకో, మళ్ళీ 3 నెలలు అప్లై చేసుకోవాలి. ఏంది 450 కోసమా మీరు 3 నెలలు కష్టపడింది? చెప్పండి, 450 కోసమా మీరు 3 నెలలు కష్టపడింది? అదే నేను చెప్తున్నాను కదా, నేను నేర్పిస్తాను క్లియర్గా వర్క్ ఎలా చేయాలి, ఏ పాయింట్స్ మీద దృష్టి పెట్టాలి, ఏ పాయింట్స్ మీద తీసేయాలి. ఓకేనా? ఒక కోచింగ్ లాగా నేను క్లియర్గా చెప్తాను మీకు. ఓకేనా? సో దానికోసం నేను క్లియర్గా చెప్తున్నాను కదా, నేను డైలీ ఆన్లైన్ క్లాస్ ఇస్తాను.
దానికోసం నేను ఫీజు తీసుకుంటున్నాను. ఎవడో పక్కన వాడు ఎందుకు అదన్నాడు ఇదన్నాడు మచ్చుగా అంటారు. ఎందుకంటే ఈనేటోడు ఉంటే చెప్పేటోడు చాలా చెప్తాడు. ఓకేనా? సో నేను మీకు జాబ్ ఇస్తాను, మీరు డిసైడ్ కండి జాబ్ చేయాలా వద్దా. చేయాలి అనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, ఫీజు వీళ్ళు చెప్తారు. సో వాళ్ళకి పే చేయండి. సో నేనే మీకు ట్రైనింగ్ ఇచ్చేది మాత్రం నేనే, గుర్తుంచుకోండి. నా పేరు Narasimha Reddy, Elite Info Service director. Okay, thank you guys, కలుద్దాం, బాయ్ బాయ్.